ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ 28 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 5వ వచనం. నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు. వ్యాఖ్యానాంశం: ప్రకటన గ్రంథమునకు ముందు మాట 7వ భాగం, మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడు. వ్యాఖ్యానాంశం: ప్రకటన గ్రంథమునకు ముందు మాట 7వ భాగం, మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడు. వ్యాఖ్యానం: మన ప్రభు అయిన యేసును గూర్చి యోహాను మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడు అని రాయటలో అతని ఉద్దేశము ఆయన మృతులలో నుండి లేచుటలో మొదటివాడు అని కాదు. మృతులలో నుండి లేచిన వారు పాత నిబంధన కాలములో సారెపతు విధవరాలి కుమారుడు, షూనేమీయురాలి కుమారుడు, ఎలీషా ఎముకలు తగిలి లేచినవాడు ఉన్నారు. ఇక క్రొత్త నిబంధనలో అయితే యాయీరు కుమార్తె, నాయిను పట్టణమునకు చెందిన విధవరాలి కుమారుడు లాజరు వంటి వారందరూ మృతి నొంది మరలా బ్రతికింపబడిన వారే. అయితే ఇక్కడ మన ధ్యానవచనంలో మృతులలో నుండి లేచుటలో మన ప్రభువు ఆది సంభూతుడని తెలుసుకుంటున్నాం. ఆయన హోదాలోనూ ఘనతలోనూ లేక స్థితిలోనూ మొదటివాడు అను భావము ఈ మాటలలో ఇమిడి ఉన్నది. దీని భావము మొదటిసారి లేక మొదటిగా అని సమయమును సూచించుటలేదు. మొదటివాడు అని ఆయన ఆధిక్యతను తెలియజేస్తుంది. ప్రభు అయిన యేసు అత్యున్నతమైన స్థాయి కలిగినవాడు. ఈ విషయము మెస్సయ్య కీర్తనలో నేను అతని నా జ్యేష్ఠ కుమారునిగా చేయుదును, భూరాజులలో అత్యున్నతునిగా నుంచెదను అని 89వ కీర్తన 27వ వచనంలో వివరంగా రాయబడింది. మన ప్రభు అయిన యేసును గూర్చి తరువాత మరొక విషయం రాయబడింది. అదేమనగా ఆయన భూపతులకు అధిపతి అని మనం చదువుతాం. అన్నిటికంటే ఉన్నతమైన స్థాయికి హెచ్చించబడినందున ఆయన భూరాజులందరికీ అధిపతి. ఆయనే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అని ప్రకటన గ్రంథం 17వ అధ్యాయము 14వ వచనంలో మనం చదువుతాం. క్రీస్తు తన మహిమలో ప్రత్యక్షమైనప్పుడు ఇదంతయు రుజువు చేయబడుతుంది. పాత నిబంధన గ్రంథమంతటా ప్రవచింపబడిన విధంగా కీర్తన 2:6-8 వచనాల్లోనూ, అలాగే యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయము 5వ వచనంలోను, జెకర్యా గ్రంథం 9వ అధ్యాయము 9వ వచనంలోనూ మనం ఈ సంగతులు చూస్తాం. ప్రభు అయిన యేసు సర్వలోకమునకు రాజుగా వస్తాడు.
ప్రభు అయిన యేసును ఆరాధించుటకు అనేక కారణములను 4, 5 వచనములలో యోహాను మనకు వివరించాడు. అవేమనగా, ఆయన నమ్మకమైన సాక్షి, మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడు, ఆయన భూపతులకు అధిపతి. మన ప్రభు అయిన యేసు యొక్క మహిమను బట్టి, మన నిమిత్తము ఆయన చేసిన గొప్ప రక్షణ కార్యమును బట్టి స్తుతిపాత్రుడైన మన ప్రభువు మన ఆరాధనకు యోగ్యుడు. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు.